జాతర శుభాకాంక్షలు బంగారుపేట గ్రామ ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి ఆశీస్సులు ఎళ్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దొడ్డి వెంకటరత్నం డివిఆర్, రెండవ ward T D P incharge, Bangarupet, Venkatagiri town, తిరుపతి జిల్లా.
Welcome to M M C News.
జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ కూనా మల్లికార్జున్, రాష్ట్రపతి చేనేత అవార్డు గ్రహీత, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా.
పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి. గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి, గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి.
గ్రామ జాతర పెద్దల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు, గ్రామ గ్రామస్తులు ఆధ్వర్యంలో జాతర జరుగుతున్నది. ఈ ఉత్సవమునకు అందరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవంను గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ కమిటీ సభ్యుల సహకారంతో పాంప్లెట్స్ని ఆవిష్కరించే దినంగా ప్రకటించుతున్నాం. ఈరోజు ఆవిష్కరించుతున్నాము. దీనికి సహకరించిన పెద్దలు, మాకు చందాలకి సహకరించిన దాతలందరికీ కూడా మా కమిటీ తరపున ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ జాతర మహోత్సవాన్ని ఈ రోజున ఆదివారం రోజున చాటింపు కార్యక్రమంగా ఫస్ట్ స్టార్ట్ చేసి ఘట ఘటోత్సవంతో స్టార్ట్ చేసి బుధవారం రోజు అమ్మని నిలుపు కార్యక్రమము బేస్తారం రోజు నిమజ్జనం కార్యక్రమంతో ముగిస్తున్నది.
చెప్పండి చెప్పండి.
దీంతో పాటు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఈవెంట్ శుక్రవారం రోజు ఈవెంట్ ప్రోగ్రాము, బుధవారం రోజు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా మూడు ప్రోగ్రామ్స్ మూడు ప్రోగ్రామ్స్ బేస్తారం రోజు మూడు ప్రోగ్రామ్స్తో పాటు చేస్తున్నాం. మళ్ళా బుధవారం రోజు ఒక పాట కచేరీతో పాటు మంచి కార్యక్రమాలు కూడా స్పాన్సర్డ్ దాతల సహ సహకారంతో ఈ జాతర మహోత్సవాన్ని దిగ్విజయంగా అందరి సహకారంతో ఎలాంటి అనివార్య కార్యక్రమాలు జరగకుండా సంతోషంగా కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పేసి మన కమిటీ సభ్యులందరికీ పెద్దలందరికీ కూడా ఒకసారి నా అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
దేవస్థానం బంగారుపేట శ్రీ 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 పోలేరమ్మ జాతర ప్రతి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి బంగారుపేటలో అంగరంగ వైభవంగా శ్రీ పోలేరమ్మ జాతర జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పుర ప్రజలు పెద్దల సహకారంచే గ్రామ పుర ప్రజలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఘటుము అనగా ఈరోజు సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఘటుము కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా బుధవారం రోజు ఉదయం నుంచి పోలేరమ్మ జాతర కార్యక్రమం మడిబిషాలు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సాయంత్రం ఈవెంట్ కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం పది గంటలకి ఉత్సవ కార్యక్రమం ఉంటుంది. కావున గ్రామ పుర ప్రజలందరూ పై ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని గ్రామ పుర ప్రజలందరూ కలిసి జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. అదేవిధంగా ఇరవయో తేదీ పోలేరమ్మ దేవస్థానం వద్ద పోలేరమ్మ దర్శనం ఉంటుంది. సాయంత్రం పది గంటలకి పోలేరమ్మ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. గ్రామ పుర ప్రజలు పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పోలీ పోలీసులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.